మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టిడిపి జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలంలో సాగించిన ఎన్నికల ప్రచారానికి అపూర్వ స్వాగతం లభించింది. మండలంలోని బొద్దుగూరుపాడు నుండి తూర్పు గంగవరం మీదుగా మండల కేంద్రమైన తాళ్లూరు వరకు ఒకే రోజు నిర్వహించిన విస్తృత ప్రచారానికి ఆయా గ్రామాల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డితో కలిసి నిర్వహించిన ఇంటింటి ప్రచారం ఉత్సాహంగా సాగింది. ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అలాగే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. ప్రతి గ్రామంలో భారీ గజమాలలతో స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు.
నేను Darsi నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి మీరంతా ఎంతో ఉత్సాహంగా స్వతహాగా ప్రచారంలో నాతో పాటు పాల్గొంటున్నారు. నేను కొత్త అభ్యర్థి అయినప్పటికీ మీరెప్పుడు నన్ను కొత్తగా చూడలేదు. నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయను. నిరంతరం Darsi నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని మాటిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు ఒక ప్రజా సంక్షేమ పాలన రాబోతోంది. మాగుంట గారి కుటుంబం గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. అంత గొప్ప కుటుంబం నుండి మనకి ఎంపీగా రావటం మన అదృష్టం. రేపు మాగుంట గారి సహకారంతో చంద్రబాబు గారి నాయకత్వంలో Darsi దశ మారబోతోందని నేను మీ అందరికీ చెప్తున్నాను. నెక్స్ట్ పదేళ్లలో ఎన్నడూ చూడని అభివృద్ధిని చేసి చూపిస్తాము. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించండి. ఒక్కసారి ఆదరించండి, ఆశీర్వదించండి. జై చంద్రబాబు, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై మోడీ.
ఓం రాజాధిరాజాయ.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టిడిపి జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.